నమస్తే, నా పేరు RameshKadari, high court advocate, Hyderabad, Telangana. నాకు suspension చేశారు, suspension వచ్చింది, నేను suspension ఆర్డర్ తీసుకోలేదు, అయినా నాకు suspension అయినట్లేనా? ఎప్పుడైనా చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఒక డిపార్ట్మెంట్ నుంచి నాకు ఈ మధ్యన కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఒక యూనివర్సిటీ ఎంప్లాయీ suspension వచ్చిన తర్వాత కూడా నేను లెటర్ తీసుకోలేను కాబట్టి suspension కాలేదు అనుకుంటున్నాడు. అంటే ఎప్పుడైనా కానీ మీకు లెటర్ మీరు తీసుకున్నా లేకపోయినా suspension ఆర్డర్ మీకు చేరినా చేరకపోయినా ఒకసారి suspension ఆర్డర్ వచ్చింది, అది మీకు డిస్పాచ్ అయింది అంటే మీరు suspension అయినా కింద. కాబట్టి మీరు suspension అయినప్పుడు ఆ సస్పెండ్ అయినప్పుడు ఆ యొక్క సస్పెండ్ మీరు అంగీకరించినట్లయితే, మీకు సస్పెండ్ అయ్యేటువంటి కారణాలు మీ దగ్గర లేనట్లయితే మీరు మీ యొక్క suspension కూడా ఆపచ్చు, లేదా రీఇనిషియేట్ సర్వీస్, లేదా మాకు నన్ను రీఇనిషియేట్ చేయండి, నేను తప్పేం చేయలేదు, నాకు సస్పెండ్ చేయకూడదు అని మీరు కోరుకున్నట్లయితే మీరు మీ యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్కి, ఆ యొక్క హయ్యర్ అథారిటీకి మీరు ఒక రిప్రజెంటేషన్ చేసుకోవాలి. రిప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఆ రిప్రజెంటేషన్ ద్వారా వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని కన్సిడర్ చేసి రీఇనిషియేట్ చేసుకున్నట్లయితే ఓకే, చేసుకున్నట్లయితే అదే అప్లికేషన్ ఫామ్ని ఆ యొక్క రిప్రజెంటేషన్ మరియు రిజిస్టర్ పోస్ట్ ద్వారా చేసినట్లయితే రిజిస్టర్ పోస్ట్ యొక్క స్లిప్ను మీ యొక్క హైకోర్టు అడ్వకేట్కి ఇచ్చినట్లయితే తప్పకుండా మీకు రీఇనిషియేట్ సర్వీస్ చేసి చెప్పి హైకోర్టులో రిట్ పిటిషన్ వేయడం జరుగుతుంది. ఈ హైకోర్టులో రిట్ పిటిషన్ ద్వారా మీ యొక్క రీఇనిషియేట్ సర్వీసెస్ అనే అవకాశాలు కంపల్సరీగా ఉంటాయి. మీరు తప్పు లేకుండా మీరు చేసినట్లయితే మీరు తప్పకుండా రీఇనిషియేట్ సర్వీస్ కూడా చేయడం జరుగుతుంది. కానీ అంతేగాని నా అదృష్టం బాగలేదు, నా నా లైఫ్ ఇంతే, అందుకే నాకు ఇట్లా అయిందేమో నా అనుకుని మాత్రం మీరు ఖాళీగా ఉండకండి. తప్పకుండా మీరు ఒక application form representation high authority higher అథారిటీకి పెట్టుకొని హైకోర్టు సంప్రదించినట్లయితే మీరు తప్పకుండా మీ జాబును మీరు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు సస్పెండ్ అయినటువంటి పీరియడ్లో వచ్చిన నష్టపోయిన డబ్బులను కూడా మీరు సాధించుకోవచ్చు. నష్టపోయే ఈ suspension టైంలో ఉన్నప్పుడు కూడా మీ శాలరీని ఫిఫ్టీ పర్సెంట్ కూడా మీరు తీసుకున్న మొత్తం శాలరీని కూడా తర్వాత మీరు ఇనిషియేట్ అయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ హైకోర్టుకు రావడం అనేది మీ యొక్క హక్కు. హైకోర్టును వాడుకొని మీరు మీ యొక్క హక్కుల్ని సాధించుకోవచ్చు. మీకు ఇంకా లీగల్ సమాచారం కొరకు నా యొక్క వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, చూస్తూ ఉండండి. అంతేకాక ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. విషయం పూర్తిగా ఇంకా తెలుసుకోవాలనుకున్నట్లయితే డైరెక్ట్గా నా నంబర్ కాంటాక్ట్ కూడా సంప్రదించండి. Thank you.